ఈరోజు మరో వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మహాత్ములైన గురువుల గురించి, అలాగే సద్గురువుల గురించి, పరమ గురువుల గురించి, సిద్ధ పురుషుల గురించి అందరికీ తెలుసుకోవాలని ఉండిద్ది. వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, సాధారణమైన మనుషులకి లేదా పరిణితి చెందిన గురువులకి మధ్య వ్యత్యాసం ఎలా ఉండిద్ది, వీళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయని అందరికీ తెలుసుకోవాలని కోరిక ఉండిద్ది. అటువంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగకరంగా ఉండిద్దని మాత్రం చెప్పగలుగుతాను. అయితే చూడ్డానికి సాధారణమైన మనుషులు, పరమ గురువులు ఒకేలా కనపడతారు, కానీ వారి లక్షణాలు మాత్రం భిన్నంగా ఉంటాయి. అయితే సద్గురువులు ఎప్పుడూ ఆకర్షణీయంగా కనపడతారు చూడడానికి. Number one point. రెండో పాయింట్, వాళ్ళు ఉదారంగా ఉంటారు, అంటే కరుణ కలిగి ఉంటారు. మూడో పాయింట్, వాళ్ళు జీవితం గౌరవప్రదంగా ఉంటుంది, అలా బతుకుతారు వాళ్ళు. నాలుగో పాయింట్, వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. ఐదో పాయింట్, వాళ్ళ జీవితం పవిత్రంగా ఉంటుంది. వాళ్ళు బయటికి పవిత్రంగానే ఉంటారు, లోపల కూడా సౌందర్యం ఉంటుంది, అంటే పవిత్రంగా ఉంటారన్నమాట. ఆయన్ని చూసేవారికి ఒక మహాపురుషుడి యొక్క సాన్నిధ్యంలో ఉన్నానని ఖచ్చితంగా అనిపిస్తుంది. అలాగే సిద్ధ పురుషుల యొక్క లేదా సద్గురువుల యొక్క మాటలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎప్పుడైనా సరే నోరు తెరిచారు అంటే ఒక నిర్దిష్టమైన ఉద్దేశాన్ని వెలిబుచ్చడం కోసమే, నిర్దిష్టమైన ప్రయోజనం కోసం మాత్రమే వాళ్ళు మాట్లాడతారు. తర్వాత వారు ఇతరులను ప్రోత్సహించడానికి మాత్రమే మాట్లాడతారు. మనం చూడండి ఎలా పడితే అలా మాట్లాడతాము, కానీ సద్గురువులు ఇతరులను ప్రోత్సహించడానికి మాత్రమే మాట్లాడతారు. తర్వాత ఉత్సాహపరచడానికి మాట్లాడతారు, ఇతరులకు సహాయం చేయుటకు వారు మాట్లాడతారు. అలాగే ఇతరులకు హెచ్చరిక జారీ చేయడం కోసం మాట్లాడతారు. సద్గురువులు మనలాగా ఎలా పడితే అలా మాట్లాడరు. ఏదన్నా మాట్లాడితే అందులో ఒక నిర్దిష్టమైన ప్రయోజనం ఏదో ఒకటి ఉంటుంది. మితభాషి. సద్గురువులకి పరోపకారశీలత ఉంటుంది, అంటే ఇతరులకి మంచి చేయాలనే శీలత అన్నమాట. తర్వాత బహు సుకుమారంగా ఉంటారు వారు.
తర్వాత వారు మాట్లాడేటప్పుడు హాస్యరసం అనేది ఉంటుంది ఖచ్చితంగా. సద్గురువుల్లో ఇది అందరిలో చాలా మందిలో ఉంటుంది. హాస్యరసంగా మాట్లాడతారు. ఇతరులను నొప్పించకుండా మాట్లాడతారు సద్గురువులు. మనమైతే ఎవరిని పడితే వాళ్ళని మన మాటల ద్వారా నొప్పిస్తాము, కానీ సద్గురువులు అలా కాదు. ఇతరులను ఎవరిని నొప్పించకుండా మాట్లాడతారు. తర్వాత ఇతరుల యొక్క కష్టాలని తేలిక చేయడం కోసం వారు మాట్లాడతారు. వాళ్ళు చిరాకు పడరు. చూడ్డానికి వీరి ముఖం కాంతివంతంగా ఉంటుంది. ఈ లక్షణాలు ఉండేవాళ్ళు సద్గురువులే అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి చాలా రేరు మంది ప్రజల్లో మీరు చూస్తూ ఉంటారు. చాలామంది మనం పొద్దున్నే లేస్తే ఎంతోమందిని కలుస్తూ ఉంటాము. కానీ ఇటువంటి వ్యక్తులు మన ఇళ్లలో కూడా ఉండొచ్చు, లేదా మన సమాజంలో ఉండొచ్చు, మన సొసైటీలో ఉండొచ్చు, మనం ప్రయాణిస్తున్న బస్సుల్లో కూడా ఉండొచ్చు. కాకపోతే మనం కనిపెట్టలేము. సాధన చేస్తేనే ఇవన్నీ వస్తాయనేం కాదు. కొంతమంది సాధన లేకపోయినా సరే ఈ విధంగా సాత్వికంగా జీవిస్తారు. ఇన్ని లక్షణాలు కూడా వాళ్ళ ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు కూడా సద్గురువులే. ఎవరినైతే ఏ విధంగా మాటల ద్వారా, మనస్సు ద్వారా, చేతల ద్వారా ఇతరులకు హాని చేయకుండా జీవించగలిగారో వాళ్ళందరూ కూడా సద్గురువుల కిందే లెక్క. పరోపకార శీలత కలిగిన వాళ్ళు అంటే ఇతరులకి ఏమీ ఆశించకుండా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళందరూ కూడా పరోపకార పారాయణుల కిందే లెక్క. తర్వాత ఎవరైతే మనసులో ఎటువంటి కల్మషాలు లేకుండా బ్రతుకుతారో వాళ్ళందరూ పవిత్రమైన మనసుల కింద లెక్క, పవిత్ర మనస్కులు వాళ్ళందరూ. కాబట్టి ఇటు లక్ష ఇటువంటి లక్షణాలు మీలో ఉన్న, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళలో ఉన్న వీళ్ళందరూ కూడా ఇటువంటి కోవకు సంబంధించిన వ్యక్తులని మీరు ఖచ్చితంగా గ్రహించాలి. ఉత్తమ గురువుల గురించి మనకు తెలిసిన ఒక నాలుగు పాయింట్లు మాత్రం కొన్ని చెప్పుకున్నాము. కానీ సద్గురువు యొక్క పాయింట్ వచ్చింది కాబట్టి నేను రెండు వేల పదహారులో అనుకుంటా ఆయన గురించి ఒక చిన్న లైన్ రాశాను. ఏదో మొత్తానికి నా ఆలోచనకు వచ్చింది. ఒక మహా గురువు యొక్క జ్ఞానాన్ని, ఓర్పును, సేవా నిరతిని, క్షమా గుణాన్ని ఒకటేలా సమస్త సద్గుణాలు తెలుసుకోవాలి అంటే మరో మహోన్నతమైన గురువుకే సాధ్యం. యుగాలు గడిచిన అన్యులకు అసాధ్యం. ఇందులో చాలా అర్థం ఉంది. ఒకసారి మీరు ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. నాకు తెలిసినంత వరకు సద్గురువు గురించి, వాడి యొక్క లక్షణాల గురించి కొన్ని పాయింట్లు మాత్రం మీతో చెప్పగలిగాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఉంటానండి.